హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ఐటమ్ వచ్చేసరికి spicy egg sweet corn rice. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి ఫ్రైడ్ రైస్లు కూడా పక్కన పడేయచ్చు, అంత బాగుంటుంది. So welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా కార్న్స్ని కొంచెం వాటర్ వేసి అందులో సాల్ట్ వేసి ఒక అరగంట సేపు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకొని, తర్వాత కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంటే కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా కలుపుకొని, తర్వాత ఒక ఎగ్ని పగలగొట్టి అందులో వేసేసుకోవాలి. ఎగ్ని మొత్తం ఇలా స్మాష్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి వేసుకోండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. సో తర్వాత బాగా కలుపుకొని ఇందాక ఉడకబెట్టుకున్న కార్న్స్ని అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె మీదకి తేలిన తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ రైస్కి పట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా 2 మినిట్స్లో అయిపోయే రైస్ ఏదైనా ఉందంటే ఇదే. ఇదే మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది పక్కాగా.